శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. నింగి వంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాలో, పేదరాగంలో మారు మోగింది పెళ్లి సన్నాయి అమ్మమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. ఊరు పేరు లేని నన్ను గుండెల్లో దాచుకున్నావే, ఏరు కోరి నిన్నే ఏరువాగల్లే చేరుకున్నానే. తానుగా మెచ్చనే తావిలేని పూని పూలకే తావిలై చిన్ని నీ నవ్వే. ఏ జన్మలో నా ఏనాడో ఏ పూజలే చేశానో, పుణ్యాలు పండే ఈనాడు ఈ దేవుడే నావాడు. ఏనాడు నీవు నాలోనే నేను నీలోనే అమ్మమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. తోడు నీడలోని మూడు ముచ్చట్లు ఇంట వింతాయే, ఎన్ని జన్మలైనా విడిపోలేని బంధమింతేలే. పల్లవే నీవని కోయిలమ్మ పాటలో నిత్యము ఆమనే నిన్ను నీ ఒడిలో. మావాడకొచ్చి మావాడై మా మంచినే కోరారే, చుక్కల్ని వీడి నా తోడై నా పక్కనే చేరారే. చక్కని చుక్కని వేలే వేల చుక్కల్లో అమ్మమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే. నింగి వంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాలో, పేదరాగంలో మారు మోగింది పెళ్లి సన్నాయి అమ్మమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలేనోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు సల్లాడే.